ప్రేక్షకులందరికీ నమస్కారాలు. మనం సర్వసాధారణంగా మనం చూసేది గొంతు నొప్పి. ఇది వర్షాకాలంలో, చలికాలంలో, వేసవికాలంలో ఎప్పుడైనా వివిధ కారణాల వలన వస్తుంది. ఈ వర్షాకాలంలో అయితే ఎక్కువ వర్షంలో తడవడం, లేదు కలుషిత నీరు తాగడం వలన మనలో గొంతులో టాన్సిల్స్ ఉంటాయి, లారింగ్స్ ఉంటుంది, ఫారింక్స్ ఉంటుంది. లారింగ్స్కి వచ్చేదాన్ని లెరింజైటిస్ అంటారు, ఫారింక్స్కి వచ్చేదాన్ని ఫారింజైటిస్ అంటారు, టాన్సిల్స్కి వచ్చేదాన్ని టాన్సిల్స్ అంటారు. ఇవి చిన్న పిల్లల్లో అందరి వాళ్ళలో కూడా వస్తుంది. దీన్ని నివారించవచ్చు, మరి చికిత్స చేయొచ్చు. ఒక్కోసారి ఇది కొంచెము ఎమర్జెన్సీ కూడా తీసుకుపోతుంది. అవి చాలా రేర్గా, అదే దాన్ని క్విన్సీ అంటారు. అది కాకుండా మనము ఎలా నివారించుకోవాలి అంటే ఇంట్లో ఒక ఏడు నుంచి ఎనిమిది తులసి ఆకులు తీసుకోవాలా, దాంట్లో కొంచెం పసుపు వేయాలా, గోరువెచ్చని నీళ్ళు మరిగించి దాన్ని గార్గిలింగ్ చేయండి. ఇక హోమియోపతి చికిత్సా విధానంలో echinacea mother tincture, calendula mother tinctures ఒక ఇరవై ఇరవై ఐదు చుక్కలు గోరువెచ్చని నీళ్ళు వేసి మనం గార్గిలింగ్ చేయడం వల్ల ఈ గొంతు నొప్పిని నివారించవచ్చు. ఇక మందులు తీసుకుంటే అద్భుతంగా హెపార్సల్ఫ్, బెల్లడోనా, మెర్క్సాల్ అనే మందులు అద్భుతంగా పనిచేస్తాయి. ఈ నొప్పి ఒక నాలుగైదు రోజుల్లో తగ్గలేదు, తీవ్రంగా జ్వరం ఉంటుంది, ఒకటి నూట రెండు నూట మూడు ఉంది అంటే అది వార్నింగ్ సైన్. మీరు తప్పక వైద్యుల్ని సంప్రదించి మీరు చికిత్స తీసుకోవాల్సి ఉంటుంది. నమస్కారాలు.